Welcome to I B T V. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట మండలం మసాయిపేట గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. గ్రామంలో ఎన్ని ఇళ్లు నిర్మాణంలో ఉన్నాయో, మంజూరైన ఇండ్లు పనులు వేగంగా జరుగుతున్నాయో, వాటి బిల్లులు సమయానికి పడుతున్నామో లేదో అని గ్రామ పంచాయతీ సెక్రటరీ, హౌసింగ్ ఏఈలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం లబ్ధిదారులతో మాట్లాడిన కలెక్టర్ ఇంటి నిర్మాణానికి ఇసుక ఉచితంగా ఇస్తున్నామా, ఇటుక, స్టీల్, సిమెంట్ తక్కువ ధరకు అందుబాటులో వస్తున్నాయా అని అడిగి తెలుసుకున్నారు.
ఏమన్నా రేపు ఏమన్నా మంచిగా స్టవ్ కొనుక్కుంటుంది, గ్యాస్ స్టవ్ ఇవన్నీ కొత్తవి కొనుక్కుంటుంది, మంచిగా చేసుకుంటుంది. కొత్త ఇల్లు కొత్తగా ఉండాలి కదమ్మా అన్నీ కూడా.
ఉండాలంటే మనకు అన్ని ఉండాలి కదా సార్.
అదే కొద్దిగా మిగిలితే దీంట్లో కొద్దిగా మిగిలితే ఏమన్నా నీకు ఆసరా అవుతుంది కదా.
మనకు అన్ని లేనప్పుడు ఏదో ఒకటి సర్దుకపోవాలి. అదే సార్, మేము కూడా అనుకునేది అదే కదా.
ఎవరు నువ్వు, ఇంకెవరు ఉండేది?
బాగుంటుంది సార్.
కొడుకుంటాడు. రేషన్ కార్డు బియ్యం అయితే వస్తున్నాయి వస్తున్నాయి, అవే తింటారు కదా.
వస్తాయి సార్. అవే తింటాం సార్.
మంచిగా. కరెంటు బిల్లు లేదు, ఫ్రీ, బస్సు ఫ్రీ, గ్యాస్ బండ పడ్డాయిగా, పడ్డాయి, డబ్బులు పడ్డాయి.
లేదు సార్, లేదు. పడ్డాయి సార్.
ఓకే, అంత మంచిదే కదమ్మా, సంతోషంగా ఉన్నారు అంతే కదా.
అంతే సార్, సంతోషంగా సార్.
సరే అమ్మా.
సరే.